ఉన్నాయి, మరి చేసేది మటుకు ఆపట్లేదు. అందుకే చూడండి, చేసేది చేస్తే వచ్చేది మారాలంటే ఎలా? మీకు కొత్తది రావాలంటే కొత్తది చేయాలి. కొత్తది చేయాలంటే ఏం చేయాలి? పాతది బ్రేక్ చేయాలి. అంటే నేను వదిలేయమని చెప్పట్లేదు, మీరు దానికి కొంత సమయం దీనికి కొంత సమయం కేటాయించుకోండి, ఆటోమేటిక్గా ఈ బిజినెస్ అనేది అయిపోతుంది. దీనికి ఫుల్ టైం అవసరం లేదు, పార్ట్ టైం. కానీ నువ్వు అదే పని చేస్తా, నీకు అదే ఇష్టం అనుకుంటే నువ్వు దాంట్లోనే సక్సెస్ అవుతావు, దాంట్లోనే సక్సెస్ అవుతావు. ఒక మేడంకి బాగా టైలరింగ్ అంటే బాగా ఇష్టం, ఆమె దేంట్లో సక్సెస్ అయింది? టైలరింగ్లోనే సక్సెస్ అయింది. ఒక అతనికి వ్యవసాయం అంటే ఇష్టం, అతను దేంట్లో సక్సెస్ అవుతాడు? వ్యవసాయంలోనే ఉంటాడు. ఇంకా మనం చేసే పనులు కూడా అంటే మీరు ఏదైతే కొత్తది చేయాలి అంటే పాత దానికి బ్రేక్ వేయాలి. లేదు నాకు ఆ పనే ఇష్టం అనుకుంటే మీరు దాంట్లోనే ఉండిపోతారు. మరి ఈ లైఫ్ ఎలా వస్తుంది? రైట్? కోరికలేమో బాగున్నాయి, లక్షలు కావాలని ఉంది. నేను అందుకే చెప్తూ ఉన్నా, నేను షాప్ నడుపుతున్న టైంలో కూడా 8 లక్షలు పెట్టుబడి పెట్టినా కూడా నాకు అర్థమైంది ఏంటంటే దీంట్లో నేను ఎక్కువ డబ్బు సంపాదించలేను అని నాకు అర్థమైనప్పుడు నాకు అవకాశం దొరకగానే వెంటనే షాపు నుంచి నేను ఎప్పుడు బయటికి రావాలని ఎదురు చూశాను. షాపు నుంచి ఎప్పుడు బయటికి రావాలి, అంతేగాని నాకు షాప్ అంటే ఇష్టం, నేను ఉంటా నేను అనుకోలే. నేను ఆ దరిద్రాన్ని వదిలించుకోవాలని చూశాను. ఏంటిది? దరిద్రాన్ని వదిలించుకోవాలి. నాకు నా జీవితాన్ని బాగుపడినప్పుడు నాకు ఎందుకు అవకాశం ఎందుకు? Yes or no? కానీ ఇంకా చాలామంది నేను చూస్తున్నా, డబ్బు సంపాదించాలని బాగుంది, నెలకి లక్షలు కావాలని ఉంది, కానీ చేసే పనులను మటుకు వదిలేటట్టు పరిస్థితిలో లేరు. మీరు వదలలేకపోతే ఇక్కడ మీరు సక్సెస్ కాలేరు. రైట్? చూడండి మరి, సో బాగానే ఉంది. కొత్త వాళ్ళు అనుకోవచ్చు, మరి ఏం కట్టాలి మీ వెస్టీజ్లో, ఏం చేయాలి వర్క్? వెస్టీజ్లో మీరు కట్టేది ఏమీ లేదు, మీరు ఒక్క రూపాయి కూడా వెస్టీజ్ తీసుకోదు. వెస్టీజ్ అనేది మీకు ఇవ్వడమే, తీసుకునేది లేదు. ఇక్కడ ఏమి ఇస్తుంది వెస్టీజ్ అంటే చూడండి, ఫైనాన్షియల్ వెల్త్. ఏమిస్తుంది? Financial wealth. ఒక ఆర్డినరీ పర్సన్ని ఒక ఎక్స్ట్రాడినరీగా తయారు చేస్తారు. రైట్? ఒక ట్రాక్టర్ డ్రైవర్ని, ఒక లారీ క్లీనర్ని ఇవాళ నెలకు వచ్చే 5 లక్షలు, ఒక కలెక్టర్ కన్నా ఎక్కువ ఇన్కమ్ తీసుకుంటున్నారు. అవునా కదా? Financial wealth. నేను అదే చెప్తూ ఉంటా, ఇందాక కూడా చెప్పాను, మీరు గమనించారు లేదో, మీరు ఒక 2-3 సంవత్సరాలు దీంట్లో వర్క్ చేస్తే జీవితాంతం మీరు హ్యాపీగా డబ్బు సంపాదించుకోవచ్చు. ఇవాళ నేను ఈ బిజినెస్ చేసినా చెయ్యకపోయినా మా మేడంకి డబ్బు వస్తూనే ఉంటుంది. రైట్? నేను భూమి మీద ఉన్నా లేకపోయినా తనకి డబ్బు వస్తూనే ఉంటుంది. ఫైనాన్షియల్ వెల్త్ అర్థమైందా? ఇది ఎక్కడ బయట కూడా లేదు. అందుకని ఇవాళ మీరు చూడండి, ఇవాళ 5,000 10,000 సంపాదించుకునే వాళ్ళే దీన్ని చిరాకు పడుతున్నారు. కానీ దీని విలువ అర్థం చేసుకున్న వాళ్ళు కలెక్టర్లు కూడా వచ్చి పనిచేస్తున్నారు వెస్టీజ్.
అవునా కదా? కలెక్టర్లు ఇప్పుడు ఎందుకు ఇక్కడ మనకు గవర్నమెంట్ ఎంప్లాయీ సార్ ఉన్నారు. ఇక్కడ గవర్నమెంట్ జాబ్లో ఒక 80,000 రూపాయల సాలరీ తీసుకుంటూ కూడా వెస్టీజ్ని పార్ట్ టైం చేస్తున్నారు. సో ఎందుకంటే దీని విలువ అర్థమైంది, ఇంత ఫైనాన్షియల్ వెల్త్ ఇస్తుంది, ఫైనాన్షియల్ ఫ్రీడమ్ ఇస్తుంది. సో అంతేకాకుండా సోషల్ వెల్త్, స్టేటస్, మీకు సొసైటీలో ఒక స్టేటస్ ఇస్తుంది వెస్టీజ్. అర్థమైందా? మనం ఎక్కడ ఉన్నామని కాదు, ఎక్కడికి వెళ్ళాలనేది చూపిస్తుంది, రైట్? ఇప్పుడు సపోజ్ లేడీస్ ఉన్నారు, దీంట్లో మీరే ఉన్నారు, 1 లక్ష రూపాయలు మీరు సంపాదించుకోండి బిజినెస్లో, ఎలా ఉంటుంది మీకు రెస్పెక్ట్, ఎలా ఉంటుంది మీ స్టేటస్, ఎలా ఉంటుంది? సో ఇవాళ స్టూడెంట్స్ ఉన్నారు, ఈజీగా నా టీంలోనే లక్షలు సంపాదిస్తున్నారు, రైట్? ఎంత గౌరవం ఉంటుంది వాళ్ళకి, అవునా కాదా? అటువంటిది ఇక్కడ ఎందుకంటే మనం ఒక్కలం డబ్బు సంపాదించడం కాదు, మన కింద కొంతమందికి డబ్బు సంపాదించేలా తయారు చేయడం, అవునా కాదా? ఇప్పుడు సపోజ్ ఎలా ఉంటుందంటే, ఒక డాక్టర్ బాగా డబ్బు సంపాదిస్తున్నాడంటే అతని పేషెంట్ బాగా వస్తున్నారు. ఒక లాయర్ బాగా డబ్బు సంపాదిస్తున్నాడంటే అతని కేసులు బాగా వస్తున్నాయి. కానీ ఒక నెట్వర్క్లో డబ్బు సంపాదిస్తున్నాడంటే అతను చాలా మందికి డబ్బు ఇప్పిస్తున్నాడు. అర్థమైందా? ఏం చేస్తున్నాడు అతను? ఇప్పిస్తున్నాడు. ఇవాళ మీరు కూడా ఉన్నారు, 1 లక్ష రూపాయలు మీరు సంపాదించుకుంటున్నారంటే మీరు ఆటోమేటిక్గా 10 మంది జీవితాలు బాగు చేసినట్టే. ఎస్ఆర్ నో? అవునా కదా? ఇది ఎంత హ్యాపీనెస్ ఇస్తుందో చూడండి. ఒక మనిషి ఎప్పుడు హ్యాపీగా ఉంటాడు అంటే చూడండి, ఒక ఇల్లు కట్టుకుంటే హ్యాపీగా ఉంటాడా జీవితంలో? ఉంటాడా? ఉండడు. ఒక 4-5 ఏళ్ళు కాగానే ఇంట్లో బోరు కొట్టేది. ఒక కారు కొంటే జీవితాంతం హ్యాపీగా ఉంటాడా? ఉంటాడా? ఉండడు, రైట్? కానీ ఎప్పుడు హ్యాపీగా ఉంటాడు అంటే చెప్పాను చూడండి, నువ్వు 10 మంది జీవితాన్ని బాగు చేస్తావు చూడండి, వాళ్ళు ఇచ్చే బ్లెస్సింగ్స్తో నువ్వు హ్యాపీగా ఉంటావు. ఎస్ఆర్ నో? 10 మంది నువ్వు బాగు చేస్తావు కదా, వాళ్ళ కళ్ళలో నుంచి ఆనందం వస్తుంది చూడండి, అప్పుడు నీకు ఆ హ్యాపీనెస్ అనేది జీవితాంతం ఇస్తుందంట, రైట్? అంత గొప్ప లైఫ్ ఉంది ఇక్కడ వెస్టీజ్లో. నువ్వు ఇక్కడ ఉన్నా, నువ్వు ఎలా ఉన్నా కూడా రేపు నువ్వే నీ కిందనే ఒక ఎంఆర్ఓ రావచ్చు, ఒక కలెక్టర్ రావచ్చు, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ రావచ్చు, అతనికి నువ్వు ఏం చేస్తున్నావు? జీవితం ఇస్తున్నావు. ఎస్ఆర్ నో? అంత గొప్ప అవకాశం ఇది. సో టైం వెల్త్, ఫ్రీడమ్ చెప్పే కదా. ఇవాళ హ్యాపీగా ఫ్యామిలీతో, ఇది ఎక్కడ ఎవరికి దొరకదండి. దయచేసి ఇవాళ సండే వచ్చింది, రేపు మండే మీరు పనికి వెళ్ళాల్సింది. వాడికి ఏం అనవసరం, కడుపు నొప్పి ఉందా, కాలు నొప్పి ఉందా, ఇంట్లో ఏ ఇబ్బంది ఉంది, ఇదంతా ఏం అవసరం లేదు. కానీ ఇక్కడ హ్యాపీగా నీకు నచ్చిన టైంలో చేసుకో. వెస్టీజ్ నచ్చిన టైంలో, నచ్చినప్పుడు, నచ్చిన చోట చేసుకోండి. బాగుంటుందా బాగోలేదా? అంత గొప్ప అవకాశం ఉంది. తర్వాత ఫిజికల్ హెల్త్, మనకి ఇక్కడ ఆరోగ్యాన్ని ఇస్తుంది వెస్టీజ్. ఇవాళ ఈ ప్రొడక్ట్ అంత మంచి క్వాలిటీ ప్రొడక్ట్ చూసారా లేదా? ఇవాళ ఈ ప్రొడక్ట్ ఇంటర్నేషనల్ క్వాలిటీ, ఇండియన్ ప్రైస్లో ఈ ప్రొడక్ట్ మనకి ఇస్తుంది. ఇవన్నీ దొరుకుతున్నాయి ఇక్కడ. మీరు గమనించండి, మీరు జాబ్ కనుక చేస్తే ఈ రెండు దొరుకుతాయి.
ఏం దొరుకుతుంది? మనీ దొరుకుతుంది, స్టేటస్ దొరుకుతుంది, డబ్బు ఉంటుంది, అధికారం కూడా ఉంటుంది. కొందరికి ఉద్యోగం చేస్తే వాళ్ళకి పవర్ బట్టి వాళ్ళకి అధికారం వస్తుంది. కానీ ఇక్కడ ఫ్రీడమ్ దొరకదు, హెల్త్ దొరకదు. ఈ రెండు చూడండి, జాబ్ ఇక్కడ చూడండి, but cautious of job that offer you 1 and 2, ఈ రెండు దొరుకుతాయి. కానీ ఉద్యోగంలో ఈ 3, 4 అనేది ఏం చేస్తుంది? మీ దగ్గర నుంచి దొంగిలిస్తారు.
లాగేసుకుంది.
ఏం దొంగిలిస్తాను?
Time
time freedom and health, ఈ రెండు జాబ్ తీసుకుంటుంది. అవునా కాదా? రైట్. రేపు రాబోయే రోజుల్లో ఇంకా భయంకరమైన పరిస్థితి రాబోతుంది. చాలామంది యూత్ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం, మనకి ఇంకా రాబోయే రోజుల్లో ఉద్యోగాలు పెరుగుతున్నాయి అని అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు వస్తుంది కొత్త ఏఐ, ఏంటిది? Artificial intelligence. దీనివల్ల కొన్ని లక్షల మంది ఉద్యోగాలు పోతున్నాయి. ఏమవుతున్నాయి? పోతున్నాయి. అర్థమైందా? మొన్న రీసెంట్గా మాకు వరంగల్లో జాబ్ మేళా జరిగింది. కొన్ని వేల మంది స్టూడెంట్స్ అక్కడి జాబ్ల కోసం వచ్చారు. ముగ్గురు పిల్లలు ఆ తొక్కిసలాటలో చనిపోయారు. ఏం జరిగింది? ఏం జరిగింది సార్? చనిపోయారు, ముగ్గురు పిల్లలు చనిపోయారు. రేపు రాబోయే ఇంకా 10 సంవత్సరాల తర్వాత ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. ఇక్కడ ఒక ఇంటర్వ్యూ, ఒక ఎగ్జామ్, ఒక టెస్ట్ లేకుండా నేను లక్షలు సంపాదించుకుంటుంది. కానీ ఏం చేస్తున్నారు తెలుసా స్టూడెంట్స్? 10,000 15,000 రూపాయల కోసం ఆ రెజ్యూమ్లు పట్టుకొని దేశాలు పట్టుకొని తిరుగుతున్నారు. దేనికోసం? 10-15 వేల కోసమే, ఎక్కువ కూడా అవసరం లేదు. సో ఎందుకంటే మన మైండ్, మన సొసైటీ అలా ప్రిపేర్ చేసింది. చదువే లోకం, చదువే జీవితం, చదువుకుంటేనే జీవితం ఉంటుంది, చదువుకుంటేనే పెళ్ళి అవుద్ది, అవునా కాదా? కానీ ఈ మాట కనుక వాస్తవం అయితే, చదువే జీవితం, చదువే లోకం అయితే, మరి మనకు బాగా చదువులు చెప్పిన టీచర్లు వీళ్ళంతా బాగా డబ్బు సంపాదించారు కదా. వాళ్ళు ఎందుకు 30-40 వేలకు ఎందుకు ఉద్యోగాలు చేస్తున్నారు? Good morning. అర్థమవుతుందా? మన టీచర్లు చెప్పిన వాళ్ళు లెక్చరర్లు, టీచర్లు బాగా చదివారు కదా, వాళ్ళు కోట్లు సంపాదించారు కదా. వస్తుందా? చదువుతో పని లేదు మిత్రమా, ఆలోచించండి. ఇక్కడ కావాల్సింది క్వాలిఫికేషన్ కాదు, క్వాలిటీస్. ఏం కావాలి?
క్వాలిటీ.
క్వాలిటీస్ కావాలి. 1,00,000 రూపాయలు సంపాదించాలనే ఆలోచన ఉండాలి. ఎందుకంటే చెప్పాను కదా, రేపు రాబోయే రోజుల్లో నువ్వు డబ్బు సంపాదించకపోతే, చెప్తున్నాను కదా, నీ చదువులు, నీ పిల్లల చదువుల కోసం నువ్వు ఆస్తులు ఎవడో కాలో పట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎస్ఆర్ నీ పిల్లల పెళ్లిళ్ళ కోసం ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అవునా కాదా? లేదు రేపు ఏదన్నా హాస్పిటల్లో పడి అనారోగ్యంతో మనం బాగు చేసుకోలేకపోతే ఆఖరికి చచ్చిన తర్వాత మన ఆత్మ కూడా ఘోషిస్తూ ఉంటుంది.
ఎస్ఆర్ మన ఆత్మ కూడా తిరుగుతూ ఉంటుంది, ఇటువంటి పరిస్థితి నేను నా పిల్లలకి ఇచ్చి చచ్చానా అని. ఎస్ఆర్ ఆ పరిస్థితి రావద్దు అంటే సంపాదించుకోండి, అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు అవకాశాలు ఉన్నాయి. గతంలో 50 సంవత్సరాల క్రితం డబ్బు సంపాదించడానికి అవకాశాలు లేవు, కానీ ఇవాళ డబ్బు సంపాదించడానికి చాలా మార్గాలు ఉన్నాయి. ఓకే, ప్లాన్ చేసుకోండి. సో చూడండి, మరి ఏం చేయాలి? గెలవాలి అంటే ఏం చేయాలి? ఈ మూడు వదిలేయాలి. ఏం వదిలేయాలి? ఏం వదిలేయాలి? భయం, గతం, బద్ధకం. రైట్? నెట్వర్క్ అంటే కొంతమంది భయం ఉంటుంది, నలుగురితో మాట్లాడాలంటే భయం. రైట్? రాత్రి ఒక మేడంతో మాట్లాడింది. ఓకే, ఆ మేడం అంటుంది, ఏముంది సార్, నేను ఎందుకు వెళ్ళి కలవాలి, ఎందుకు వాళ్ళకి వెళ్ళి చెప్పాలి, అదంతా నాకు నేను వెళ్ళి చెప్పలేను, నేను వాళ్ళని రిక్వెస్ట్ చేయలేను అని అంది. ఆ మేడంకి సింపుల్గా చెప్పి అర్థమయ్యేటట్టు, మేడం ఇక్కడ మీరు రిక్వెస్ట్ చేయాలని అనుకుంటున్నారు, కానీ అది కాదు మేడం, మీరు ఒక పర్సన్ ఈ బిజినెస్లో కనుక తీసుకువస్తే అతను కనుక బిజినెస్ చేస్తాను అని సిద్ధమైతే మనం చనిపోయిన డబ్బు ఇస్తూనే ఉంటాడు అని చెప్పారు. మనం లేకపోయినా అతను డబ్బు ఇస్తూనే ఉంటాడు మనకి. దీనికోసం మీరు చెప్పలేరా? ఒక వ్యక్తి కోసం ఒక వ్యక్తికి చెప్పలేరా? ఎస్ఆర్ అవునా కాదా? పోనీ అందరూ చేయరనుకోండి, ఇవి ఈ దేశం మీద ఉన్న అందరూ చేయరు, అందరికీ వ్యాపారం అంటే ఇంట్రెస్ట్ ఉండదు. కానీ మనం వెళ్తూ ఉంటే ఆటోమేటిక్గా మనకు అది కనెక్ట్ అవుతూనే ఉంటారు ఆ వ్యక్తులు. ఇవాళ మాకు వస్తూనే లేవా డబ్బు? వస్తూనే లేవా? ఆలోచన చేసుకోండి. అందుకని చాలామంది ఇంకా నేను అవతల వ్యక్తికి ఎందుకు చెప్పాలి అనే నిర్లక్ష్యంతో అక్కడే ఉండిపోతున్నారు. రైట్? ఇది చేసేది మనుషులతోటే వ్యాపారం. మీకు తెలిసిన ప్రతి ఒక్క వ్యక్తికి చెప్పండి, తెలిసిన వాళ్ళే కాదు తెలియని వ్యక్తులకు కూడా చెప్పాలి. ఓకే, ఎందుకనంటే దీంట్లో లక్షలు, ఇంత మంచి లైఫ్ తీసుకోవచ్చు. గతం వదిలేయండి, మీరు ఎలా ఉన్నారు, ఇంతకుముందు ఎలా ఉన్నారు ఇది వదిలేయండి. ఎక్కడికి వెళ్ళాలి, నా పరిస్థితి ఏంటి, వచ్చే నెక్స్ట్ ఇయర్ వరకు నేను ఎలా ఉండాలి, నా ఇంటి ముందు ఏ కారు ఉండాలి, దీనికోసం ఆలోచన చేయండి. ఓకే, బద్ధకం అంటే వెరీ ఇంపార్టెంట్. ఇది దీన్ని ఎవ్వడు దేవుడు కూడా మార్చలేడు. నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు మంచం మీద పడుకున్నా కూడా మీరు డబ్బు సృష్టించగలిగితే పడుకోండి. దేని మీద? మంచం మీద పడుకున్నా ఏం కావాలి మనకి? డబ్బు వస్తూ ఉండాలి. పడుకోండి హ్యాపీగా. లేదు నేను పడుకున్న టైంలో నాకు డబ్బు రావట్లేదు అంటే మీరు ఒక్క క్షణం కూడా మంచం మీద ఉండకూడదు, అర్థం చేసుకోండి. లేదు ఉన్నాము అంటే నీకు డబ్బు ఇంట్రెస్ట్ లేదు. డబ్బు సంపాదించడం చెప్పట్లేదు. Good morning. డబ్బు సంపాదించడం ఇష్టం లేదు. అందరికీ ఇంట్రెస్ట్ ఉండదు డబ్బు సంపాదించడం, కొంతమందికే ఉంటుంది. ఒక్కొక్కరు చూడండి 10,000తో బ్రతికేస్తాడు, ఇంకొకడు వాడికి 1,00,000 రూపాయలు కావాలి నెలకు వచ్చి, ఎస్ are no? వాడికి మంచి రిచ్ లైఫ్ కావాలి. ఇంకొకడు నెలకు వచ్చి 10 లక్షలు కావాలి, వాడికి ఇంకా పెద్ద పెద్ద కార్లు కావాలి, రైట్? ఫారెన్ టూర్స్ కావాలి. ఎస్ are no? ఉన్నారా లేదా? నేను మొన్న ఈ మధ్య ఒక స్టేట్మెంట్ చూశాను, ఏది? మీకు ఏదైతే డ్రీమ్ ఉందో అది డబ్బున్నోడికి ఒక టాయ్ అంట. అర్థమైందా మీకు? Good morning. Okay, పంపించండి అర్జెంట్ అయితే. ఇందా నుంచి ఇబ్బంది పడుతున్నాడు, కానీ డబ్బు కావాలి, రాదు. వస్తుందా? రాదు. నువ్వు సమయం పెట్టాలి. నేను అదే చెప్తూ ఉంటా, చాలామంది బిజీ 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 బిజీ. నువ్వు నెలకొచ్చి ఒక 2-3 లక్షలు సంపాదిస్తే నువ్వు బిజీ. ఓకే, నెలకొచ్చి ఎంత? 2-3 లక్షలు సంపాదిస్తే నువ్వు బిజీ. లేదా నీకు ఒక పెద్ద 4-5 వ్యాపారాలు ఉంటే బిజీ. నువ్వు ఏం లేకుండా బిజీ అంటున్నావు అంటే సంకనాకిపోతున్నావు అని అర్థం. ఏమర్థం? ఆలోచించుకోండి, అర్థమైందా? వెతుక్కోండి. ఇలా అంబానీ కూడా 24 గంటలే ఉంది. మనకి భగవంతుడు అందరికీ ఒకే టైం ఇచ్చాడు. కానీ ఏం చేస్తున్నారు తెలుసా? వాడు ఎలా కష్టపడాలి, ఎలా ఎదగాలి వాళ్ళు ఆలోచిస్తున్నారు, రైట్? వెతుక్కుంటున్నారు, ఆలోచిస్తున్నారు. కానీ మనం మటుకు అక్కడే కూర్చుంటున్నారు. మీరు ఏదైతే ఆలోచిస్తారో మీకు ఆ భగవంతుడు ఇస్తాడు. కానీ ముందు అది తీసుకోవడానికి మీకు ఆలోచన ఉండాలి. నాకు ఇటువంటి లైఫ్ కావాలి, నేను ఇలా ఉండాలి ఫ్యూచర్లో అని ఆలోచన ఉంటే మీకు ఆ రూట్ని కనెక్ట్ చేస్తారు. ఓకేనా? అందుకే ఇందా సార్ చెప్పారు, మీ సబ్ కాన్షియస్ మైండ్ ఓపెన్ చేయండి అన్నారు. తెలుసా అది? 2 మెదడులు ఉంటాయి మనిషికి, రైట్? ఆ సబ్ కాన్షియస్ మైండ్ అనేది మీకు ఎప్పుడు అది ఆలోచిస్తూనే ఉంటుంది. సపోజ్ మీరు చూడండి, మీరు ఏదైనా ఒక పని మీద ఉన్నప్పుడు ఒక విషయం మీరు ఒకటి ఆలోచన చేస్తారు, అది గుర్తుకు రాదు, వదిలేస్తారు దాన్ని ఆ సందర్భంలో. కానీ తర్వాత మీరు వేరే పనిలో ఉన్నప్పుడు అది కాకుండా మీకు రిలీజ్ అయ్యింది. జరిగిందా? ఇది జరిగిందా? ఏం చేసింది అది? సబ్ కాన్షియస్ అనేది అది వెతుక్కుంటూ ఉంది, రైట్? దానికి ఆన్సర్ వెతుక్కుంటూనే ఉంటుంది, అది ఆగదు. ఇవాళ మీరు 1,00,000 రూపాయలు సంపాదించాలి అంటే దానికి అది రూట్లు వెతుక్కుంటూనే ఉంటుంది, దాని పని అది చేస్తూనే ఉంటుంది. నేను ఎవరిని కలవాలి, రైట్? రేపు ఎంతమందితో మాట్లాడాలి, రేపు ఎవరెవరు ఉన్నారు, ఎవరెవరు నాకు ఈ బిజినెస్ పనికొస్తారు, ఇది ఆ బ్రెయిన్కి ఇవ్వండి ఆలోచనలు. అందుకే మనిషి మెదడంటే ఒక తోట లాంటిదంట. మీరు ఏది ఆలోచిస్తే అది తిరిగి వస్తుంది. మీరు పూల మొక్క వేయండి, ఏమొస్తాయి? పూలు వస్తాయి. పండ్ల మొక్క వేయండి ఒక తోటలో, ఏమొస్తాయి? పండ్లు వస్తాయి. ఏమి వేయకండి, ఏమవుతుంది? ఏమి రాదంటారు కదా, గడ్డి వస్తుంది. ఏమవుతుంది? తోటలో ఏమి వేయకపోతే? ఇప్పుడు మనం కూడా అంతే, ఈ మెదడుకి ఏం ఆలోచన లేకపోతే ఏం చేస్తుంది? అడ్డమైన ఆలోచనలు వస్తాయి. నన్ను చూడు, నన్ను చూడు, ఏం చూస్తాం? ఫోన్. అర్థమైందా? Time waste. ఆలోచించుకోండి. అర్థమైంది కదా? ఆలోచించి ఈ మూడు కనుక పట్టుకుంటే గెలవడానికి వెస్టీజ్, మామూలు జీవితం కాదు. ఓకే, సో చూడండి, మరి ఏమేం కావాలి మనకి ఇక్కడ బిజినెస్ చేయాలి అంటే వెరీ ఇంపార్టెంట్, ఇవన్నీ మీరు యూజ్ చేయాలి. ఓకే, డబ్బు సంపాదించడం అంటే ఈజీ కాదు. ఓకే, ఒక సెక్యూరిటీ వాచ్మెన్ ఉన్నాడు, అతను ఏం చేస్తాడు? దానికి తగ్గట్టుగా యూనిఫామ్ వేసుకోవాలి. ఒక ఆర్టీసీ కండక్టర్ ఉన్నాడు, దానికి తగ్గట్టుగా అతను యూనిఫామ్ వేసుకోవాలి. రైట్? ప్రతి ఒక్కరికి ఒక యూనిఫామ్ అనేది ఉంటుంది. మనం వెస్టీజ్లో డబ్బు సంపాదించాలంటే మనకు కావాల్సిన టూల్స్ కావాలా వద్దా? ఎందుకు మనం దేనికోసం వస్తున్నాం? లక్షలు సంపాదించడానికి వస్తున్నాం. రైట్? ప్రొడక్ట్ డెమోస్ ఉండాలి మీ దగ్గర. దానికన్నా ముందు అన్ని ప్రొడక్ట్స్ మీరు వాడాలి. ఓకే, మీరు డబ్బు సంపాదించాలంటే ఏం చేయాలి? ముందు వెస్టీజ్లో ఉండే ప్రొడక్ట్ వాడాలి. ఓకే, ఎందుకనంటే మనం ఈ ప్రొడక్ట్ వాడకుండా మనం బయటికి వెళ్ళి వ్యాపారం చేస్తున్నా అంటే మనల్ని మనం మోసం చేసుకుంటున్నట్టే. ఎందుకంటే మనం ఏదైనా ఒక హోటల్ పెట్టాం, మనం పక్కోడి హోటల్లో తింటే ఎట్లా ఉంటుంది? మనం హోటల్ పెట్టి పక్కోడి హోటల్లో తింటే ఎలా ఉంటుంది? మన హోటల్ నడుస్తుందా? గిరాకీ అవుద్దా? అవ్వదు. ఇది కూడా అంతే. మనం వ్యాపారం చేస్తున్నాం, ఏ వ్యాపారం? వెస్టీజ్. మన ఇంట్లో వెస్టీజ్ ప్రొడక్టే ఉండాలి. ఏ ప్రొడక్ట్ ఉండాలి? వెస్టీజ్ ప్రొడక్టే. మీరు ఇది కాకుండా బయట ప్రొడక్ట్ ఉంది అంటే మీ ఇంట్లో మీకు ఈ బిజినెస్ ఇంట్రెస్ట్ లేదు. దయచేసి ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత ప్లాన్ షోయింగ్ పేపర్స్. మీరు ఏదైతే బిజినెస్ ప్లాన్, చిన్న బిజినెస్ ప్లాన్ ఉంటుంది మనది, ఒక సింపుల్ ఒక పేపర్ మీద రాసి చూపించచ్చు. ఎంతమందికి వచ్చు ప్లాన్ ఇక్కడ? Business plan. So ఎవరైతే నేర్చుకుంటున్నారో వాళ్ళు సక్సెస్ అవుతున్నారు బిజినెస్ ప్లాన్. ఎవరైతే నేర్చుకోవట్లేరో, ఎవరైతే చెప్పట్లేరో వాళ్ళు సక్సెస్ కారు. నేర్చుకుందామా మరి? లక్షలు సంపాదించవచ్చు చిన్న ప్లాన్. నేను అందుకే అది విన్నా, అది మొత్తం నేర్చుకున్న తర్వాత నాకు అనిపించింది, అరే ఇంత చిన్న ప్లాన్తో ఇంత లక్షలు సంపాదించచ్చా, నేను అనవసరంగా 10 సంవత్సరాలు చదువు చదివినా కదా అనిపించింది. ఏం చేసినా 10 ఏళ్ళు, 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు 10 ఏళ్ళు చదివా, వేస్ట్ కదా అదంతా. ఎస్ఆర్నో? ఈ చిన్న ప్లాన్ నేర్చుకుంటే ఇవాళ అదే లక్షలు ఇస్తాను. నేను చదివిన చదువులు ఎక్కడ ఉపయోగపడలేదు నాకు, రైట్? కానీ ఇంకా ఇది కాకుండా ఇప్పుడు ఇంకా చదువుతున్నారు పుస్తకాలు ఇన్ని పెట్టుకొని, దేనికోసం తెలుసా? 15-20 వేల కోసం. దేనికోసం? 15-20 వేల కోసం. అందుకే అంటూ ఉంటాడు ఎవరు, లలిత జ్యువెలరీస్ ఓనర్ ఉన్నాడు చూడండి, గుండు బాస్, 10,000 కోట్లు సంపాదించాడు, చదువుకోలేదు, రైట్? అతను చెప్తూ ఉంటాడు, కూలి పని చేయడానికి చదువులు ఎందుకు అంటాడు.
అర్థమైందా? కూలి పని చేయడానికి చదువులు ఎందుకు అంటే 20,000 సంపాదించడానికి చదువులు ఎందుకు? చదువు అవసరం లేదు. ఇలా బయట పొలం పని చేసుకునే కూలి వ్యక్తి వాళ్ళ 800-900 సంపాదిస్తున్నారు అంటే నెలకి 30,000, 30K. బాగుందా? రైట్. మనం చదువుకొని ఇంకా నాలెడ్జ్ అనేది చూపించట్లే, కానీ ఇక్కడ మీరు చిన్న ప్లాన్ నేర్చుకుంటే చాలు, బిజినెస్ ప్లాన్ నేర్చుకుందాం మరి. రైట్. తర్వాత కార్ బుక్, ఇది అందరి దగ్గర ఉండాలి. కార్ బుక్ ఉన్నాయా మీ దగ్గర? ఎవరి దగ్గర ఉంది కార్ బుక్? రైట్. ఇక్కడ సార్ చూపిస్తున్నారుగా, ఇటు ఇవ్వండి సార్. ఓకే, ఇది కార్ బుక్ అంటే దీంట్లో ఇది మనకు ఒక గ్రంథం లాంటిది, వెస్టీజ్. మొత్తం దీంట్లో మనకు కావాల్సింది బిజినెస్ ప్లాను, ప్రొడక్ట్స్ గురించి, అన్ని కంపెనీ గురించి, మేనేజ్మెంట్ బిల్లు అన్నిటి గురించి ఉంటాయి. రైట్. దీంట్లో మీకు కార్ బుక్లో నెలకి 1,70,00,000 తీసుకునే వ్యక్తి కూడా ఉన్నాడు ఇక్కడ. ఎవరు? నెలకెంత?
1,70,000.
1,70,00,000. ఇప్పుడు ఆయన ముందు నా ఇన్కమ్ ఎంత? చాలా చిన్న ఇన్కమ్, 5 లక్షలు. అర్థమైందా? అంటే దీంట్లో కోటి రూపాయలు తీసుకునే వ్యక్తి ఉన్నారు. ఇదిగో ఇక్కడ సుబ్బయ్య శెట్టి సార్ నెలకి 47 లక్షలు, ఇతను మంజునాథ్ సార్ 42 లక్షలు, ఇక్కడ మన అప్లైనర్ రంజిత్ కుమార్ సార్ 10 లక్షలు, ఇక్కడ నేను 5 లక్షలు. ఓకే, మేము బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు కూడా వేరే వాళ్ళ కార్ బుక్ చూపించుకొని, అంటే మన టీంలో అప్పుడు బుక్స్ లేకుండే వేరే వాళ్ళ టీంని కార్ బుక్ చూపించుకొని మేము బిజినెస్ చేసాం. ఇగో మన పక్క ఊర్లోనే ఈ వ్యక్తి ఇంత డబ్బు సంపాదిస్తున్నాడని చూపించాం. ఇవన్నీ ఏంటి మనకి ప్రూఫ్స్ అన్నట్టు, ఆయుధాలు. యుద్ధానికి వెళ్ళేటప్పుడు కత్తి ఎట్లాంటిదో మనకి ఇది ఇంపార్టెంట్. ఇవన్నీ మీరు తీసుకెళ్ళడానికి మొహాట పడితే మీరు లక్ష సంపాదించడానికి అర్హత లేదు. జస్ట్ 10,000, 10K. అర్థమైందా? రైట్. లక్షలు కావాలంటే ఇవన్నీ ఫాలో అవ్వాలి. తర్వాత ప్రొడక్ట్ క్యాటలాగ్ బుక్ కావాలి. లీడర్స్ యొక్క టెస్టిమోనియల్స్, ఒక్కొక్క లీడర్కి టెస్టిమోనియల్స్ ఉంటాయి, వాయిస్లు, అవి మీ మొబైల్లో ఉంచుకోండి. ఇవాళ కూడా ఒకటి వచ్చింది, 10th class అమ్మాయి ఇవాళ స్టార్ డైరెక్టర్ అయింది. 10th చదివే అమ్మాయి 8thలో ఉన్నప్పుడు బిజినెస్ స్టార్ట్ చేసింది, ఇవాళ 10th క్లాస్కి వచ్చేసరికి స్టార్ అయింది, 30,000 తీసుకున్నారు. చదువుతో పాటు, చదువు వదలలేదు. ఓకే. తర్వాత ప్రొడక్ట్ రిజల్ట్ వీడియోస్, మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లం వల్ల క్లియర్ అవుతాయి కదా హెల్త్ ప్రాబ్లమ్స్, వాటికి వీడియోస్ ఉంటాయి మనకి. తర్వాత లీడర్స్ యొక్క బోనస్లు, ఎవరైతే లక్ష పైన సంపాదిస్తున్నారో వాళ్ళందరి బోనస్లు మీ దగ్గర ఉండాలి. ఓకే, 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, 5 లక్షలు, వీళ్ళందరి ఫొటోస్ మీ దగ్గర ఉంటే, ఇదిగో సార్ మీలాగే ఇతను డ్రైవర్గా చేసేవాడు, ఇతని వాళ్ళ 5 లక్షలు తీసుకుంటున్నాడు. మీలాగే ఇతను ఒక సీడ్ కంపెనీలో ఎంప్లాయ్, ఇవాళ 5 లక్షలు తీసుకుంటున్నాడు. మీలాగే ఇతను ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్, ఇవాళ 2.5 లక్షలు తీసుకుంటున్నాడు. రైట్. మీలాగే ఇతను ఒక టింబర్ డిపోలో ఎంప్లాయ్, ఇవాళ 10 లక్షలు తీసుకుంటున్నాడు. ఇవన్నీ చూపించచ్చా చూపించకూడదా? రైట్. అలా ఇవాళ గవర్నమెంట్ ఆఫీసర్స్ కూడా చూపిస్తున్నారు. తర్వాత కారు కూడా ఇక్కడ టూలే, కారు కూడా ఒక టూల్, ఒక వెపన్ లాంటిది. దాన్ని మీరు వాడుకోవాలి ఇక్కడ. ఎందుకు? లక్ష నుంచి లక్షలు సంపాదించడానికి. ముందు మన టార్గెట్ ఏంటి? లక్ష. తర్వాత ఏంటిది?
లక్షలు.
లక్షలు కావాలి. నెలకా సంవత్సరానికా? నెలకా సంవత్సరానికా?
నెలకే.
నెలకా సంవత్సరానికా? నెలకి. ఇప్పుడు బాగానే ఉంది ఉత్సాహం, ఇక్కడ బాగానే ఉంటుంది. ఇక్కడి నుంచి కిందికి దిగంగానే 1,80,000కి వస్తుంది. ఎంత వస్తుంది? 80కి వస్తుంది. ఇక్కడి నుంచి వెళ్తారు, బస్సు ఎక్కుతారు, బస్సులో కూర్చోగానే ఒక అర లక్ష 50 వస్తే చాలే మనకు అనిపిస్తుంది. ఇక సాయంత్రం ఇంటికి పోతారు, ఇంటికి పోయి మంచం మీద పడుకొని ఒక 10,000 వస్తే చాలే ముందు మనకి. ఎంత? 10,000. ఇక పొద్దున్నే లేచి కళ్ళు తుడుచుకుంటా మనకెందుకు ఇవన్నీ సబ్బులు పేస్ట్, మన పని మనం చేసుకుందాం. ఇక అయిపోయా. ఇక లక్ష ఎక్కడిది? ఎక్కడిది? అవునా కదా? ఇప్పుడు ఉత్సాహం కాదు, రేపు పొద్దున మీకు ఉంటుంది చూడండి, రేపు పొద్దున మీకు వర్క్ కనపడేది చూడండి, అది మీ సక్సెస్. గుర్తుపెట్టుకోండి. రేపు పొద్దున్న లేవగానే మీకు ఏది కనిపిస్తుందో అది మీ సక్సెస్. సింపుల్ పాయింట్, అర్థమైందా? అంటే మీరు ఏదైతే ఆలోచించుకుంటున్నారో పొద్దున్నే మీకు అది రిపీట్ అవుతుంది. మీరు నైట్ దేని గురించి ఎక్కువ ఆలోచించారో పొద్దున్న మీకు దానికి రిజల్ట్స్ దొరుకుతాయి, రైట్? అదే మీ సక్సెస్. ఇవన్నీ మీ దగ్గర ఉండాలి. దేనికోసం? లక్ష సంపాదించాలండి. సో చూడండి, అవకాశం మళ్ళీ రావచ్చు, కానీ వస్తాయా? తిరిగి వస్తాయా? తిరిగి రాదు. ఇవాళ మీరు బిజినెస్ ఇప్పుడు చేయకపోవచ్చేమో ఇంట్రెస్ట్ లేక, రేపు 6 నెలలకో సంవత్సరానికో మళ్ళీ మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ వెస్టీజ్ చెప్తూనే ఉంటారు, రైట్? అప్పుడు మొదలు పెడతారేమో, కానీ ఏం కోల్పోతారు? వయసు, సమయం, ఈ రెండు తిరిగి రావు. అర్థమైందా? అందుకనే ఏదైనా సరే, ఒక ఇద్దరు ఫ్రెండ్స్ చదువుకుంటున్నారు స్కూల్లో, ఒకడు బాగా చదువుతున్నాడు, ఇంకోటి అసలు చదవట్లేడు. సార్ చెప్పాడు, అయినా కూడా నిర్లక్ష్యం చేశాడు, చదవలేదు. కట్ చేస్తే కొన్ని రోజుల తర్వాత అతను ఏం చేశాడు, భార్య పిల్లలతో రోడ్డు మీద నిలబడ్డాడు, ఊరు వెళ్దామని చెప్పేసి బస్ స్టాండ్ దగ్గర నిలబడ్డాడు. ఇంతలో బాగా చదువుకున్నాడు, మంచి ఒక లగ్జరీ కార్ వేసుకుని వచ్చాడు. హాయిగా బాగున్నావు అని చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చాడు కార్ దిగి. వీడికి ఏమనిపిస్తుంది? చదువులేదు చదువుకున్నోడికి ఏమనిపిస్తుంది ఆ సమయంలో? ఆ రోజున సార్ చెప్పిన మాటలు విని నేను కూడా చదువుకుని ఉంటే ఇవాళ నేను పిల్లలతో రోడ్డు మీద నిలబడేటువంటి కాదు, వాళ్ళ లెక్క నేను కూడా కార్లో తిరిగేటువంటి అనేది ఆలోచన వస్తుందా రాదా? కానీ ఆ రోజున ఆలోచన వచ్చి ఎన్ని బకెట్లు కన్నీళ్ళు కార్చినా తిరిగి వస్తుందా? తిరిగి వస్తుందా? తిరిగి రాదు. ఎంత ఏడ్చినా వేస్ట్ అది. అందుకనే అర్థం చేసుకోండి, దయచేసి చెప్తున్నా. ఇవాళ ఇవి రెండు తిరిగి రావు. ఇవాళ చాలా మంది ఉన్నారు ఇంకా 20, 15, 20, 25లోనే ఈ బిజినెస్లోకి వస్తున్నారు, కానీ దీన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. ఇవాళ మా వయసు 40, 43, 44కి వచ్చాం. ఇలా అన్నీ ఊడిపోయిన టైంకి వచ్చాం. ఇలా అన్నీ ఊడిపోయినాయి. ఎంజాయ్ చేయాలంటే ఇట్టే ఒకడు ఉన్నాడు, బాగా కష్టపడ్డాడు, బాగా డ్రీమ్ చేశాడు.